T20 world cup తర్వాత మళ్ళీ రోహిత్ శర్మ వన్డేలకు సంబంధించిన కెప్టెన్గా శ్రీలంక టూర్తో తిరిగి మళ్ళీ తన ఒక బ్రేక్ని బ్రేక్ చేసి స్టార్ట్ చేస్తున్నాడు. అయితే బీసీసీఐ శ్రీలంక టూర్తో జరగబోయే వన్డే అలాగే టీ20లకు జట్టుకు సంబంధించిన స్క్వాడ్ని అయితే రిలీజ్ చేసింది. అయితే నిజానికి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రా వీళ్ళ ముగ్గురు కూడా వన్డేలకు శ్రీలంక టూర్కు దూరంగా ఉందామని, సుదీర్ఘమైన విశ్రాంతి తీసుకోవాలని అనుకున్నారు. కానీ కొత్త కోచ్గా వచ్చిన గౌతమ్ గంభీర్ మాత్రం ఆ పప్పులేమి ఉడకలమని వెంటనే వచ్చి జాయిన్ అవ్వాలని, ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీ అనేది మనకు చాలా ముఖ్యమైన ట్రోఫీ అని, అది ఎలాగైనా గెలిచి తీరాలన్న పట్టుదలతో ఈ యొక్క విషయాలు చేయడం జరిగింది. అయితే కెప్టెన్గా రోహిత్ శర్మ ఉంటే ఇక దీనిలో మళ్ళీ హార్దిక్ పాండ్యాకి పెద్ద దెబ్బ ఏంటంటే వైస్ కెప్టెన్గా కూడా హార్దిక్ పాండ్యా పక్కకు తప్పుకోవడం, తన స్థానంలో యువ ఆటగాడు శుభ్మన్ గిల్ రావడం అందరినీ షాక్కి గురి చేసింది. అయితే ఓపెనర్గా రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ రాగా విరాట్ కోహ్లీ వన్ డౌన్లో కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ వికెట్ కీపర్లుగా వ్యవహరిస్తారు. టీ20లో రిషబ్ పంత్ మెయిన్ వికెట్ కీపర్గా ఉంటే ఇక్కడ కేఎల్ రాహుల్ మెయిన్ వికెట్ కీపర్గా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇక సూర్యకుమార్ యాదవ్ టీ20 కెప్టెన్గా ఉండడం వల్ల ఈ వన్డే జట్టుకి తను దూరం అయ్యాడు. ఇక తన బదులు చాలా రోజుల తర్వాత శ్రేయస్ అయ్యర్ అయితే మళ్ళీ వన్డేల్లోకి అరంగేట్రం చేస్తున్నాడు. ఇక శివం దుబే, సిరాజ్, అర్ష్దీప్ సింగ్, ఖలీల్ అహ్మద్, రియాన్ పరాగ్, వాషింగ్టన్ సుందర్ ఇటువంటి యువ ఆటగాళ్ళకి అటు టీ20లలోనూ ఇటు వన్డేలలోనూ అవకాశం రావటం చాలా శుభపరిణామం అని చెప్పొచ్చు. ఇక కుల్దీప్ యాదవ్కి స్పెషలిస్ట్ స్పిన్నర్గా ఓడిఐలోకి తనకి అవకాశం వచ్చింది. టీ20లో ఏమో రవి బిష్ణోయ్కి అవకాశం ఇచ్చారు. ఇక వాషింగ్టన్ సుందర్ అలాగే శివం దుబే ఆల్రౌండర్లుగా వ్యవహరిస్తారు. ఇక అక్షర్ పటేల్ కూడా మంచి ఆల్రౌండర్ అనే చెప్పుకోవచ్చు. హర్షిత్ రాణాకి ఈసారి అవకాశం రావడం చాలా అంటే చాలా గొప్ప విషయం. మొత్తానికైతే మాత్రం మన గౌతమ్ గంభీర్ ఏ రకంగా అయితే జట్టు కూర్పుని వ్యవహరిస్తున్నాడో అదే ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తూ వచ్చాడు. హార్దిక్ పాండ్యాకు అటు వైస్ కెప్టెన్ పదవి కూడా పోయి డిమోషన్ అవ్వటం అందరినీ షాక్ గురి చేసే విషయం.